హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఇడ్లీ పెట్టానండి. ఆపడం మర్చిపోయాను. గిన్నె అయితే చాలా మాడింది. తోమినా కానీ పోలేదండి, కొంచెం ఎక్కువగానే మాడింది. ఒక ఇడ్లీ ప్లేట్ కూడా ఇడ్లీలు కూడా మాడిపోయాయి, అంత బాగా మాడిపోయింది. అందుకని సోడా ఉప్పు కొంచెం వేసి వాటర్లో కొంచెం వేడి కానిచ్చి మళ్ళీ కూడా వాటర్ వేసి సోడా ఉప్పు కల్లు ఉప్పు వేసి మరగబెట్టుకున్నానండి. కొన్నిసార్లు అప్పుడప్పుడు ఇట్లా అవుతుంటాయండి, యువతలకు వచ్చేసాక ఇంకేదైనా పనిలో పడి మర్చిపోతుంటాము. ఇది నేనే అనుకోను, ఎవరింట్లో అయినా జరుగుతాయని అనుకుంటున్నాను అప్పుడప్పుడు. అలా జరిగినప్పుడైతే మనం గీకాల్సిన పని లేకుండా ఇలా అయితే ట్రై చేయండి. మరీ అలా అనంగానే పోయిందని చెప్పలేం కానీ బాగా అయితే వచ్చిందండి, అంత గీక్కుండా ఈజీగానే వచ్చేసింది. ఇలా బాగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మరగనిచ్చేసి స్టవ్ ఆపేసాక కూడా వేడినీళ్ళు పారబోయకుండా వెంటనే గోరువెచ్చగా వచ్చేదాకా వదిలేయండి. ఆ గిన్నెని అలాగే వదిలేసి అప్పుడు తోముకుంటే కొంచెం బాగుంటుందండి. చూసారు కదా, ఆ సైడ్ వచ్చేస్తూ ఉంది. ఆ పెచ్చుకలన్నీ నల్లవి ఉంటాయి కదా, మాడుదంతా ఆ చెక్కులన్నీ లేస్తున్నాయండి. ఇలా ఆపేశాక గోరెచ్చగా వచ్చేదాకా వదిలేసి నీళ్లు పారబోసేసి తోమేశానండి. స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో తోముకున్నాను. అయినా పూర్తిగా పోలేదండి, కొంచెం కొంచెం పోయింది, చాలా వరకు అలాగే ఉండింది. అందుకని మళ్ళీ కూడా నిమ్మ ఉప్పు సోడా ఉప్పు వేసుకున్నానండి. నిమ్మ ఉప్పు లేని వాళ్ళు ఒక అరదబ్బ నిమ్మ చెక్క అయినా రసం పిండేసి సోడా ఉప్పు వేసేసుకొని తోమేసుకోవచ్చు. నా దగ్గర నిమ్మ ఉప్పు ఉంది కాబట్టి అది వేసుకున్నాను. అది సోడా ఉప్పు, నిమ్మ ఉప్పు సోడా ఉప్పు వేసుకొని తోముకున్నానండి. ఈసారి అయితే చాలా బాగా వచ్చేసింది, చాలా నీట్గా వచ్చిందండి. లాస్ట్గా ఫైనల్లో మనం గిన్నెలు తోమే ఏ సబ్బు అయినా ఉంటుంది కదా, అందులో సోప్ వేసి తోమేశానండి. ఈసారి అయితే ఫైనల్గా అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. కాంటే అడుగును చూస్తున్నారు కదా, అదైతే మాత్రం మాడు చెక్కులాగైతే లేదండి. ఎక్కువ మాడడం వల్ల స్టీల్ గిన్నె అలా కలర్ చేంజ్ అయిపోయింది, అందుకని అదైతే ఇంకా రాదండి. ఎక్కువ మాడడం వల్ల అలా అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నీట్గానే వచ్చింది. గిన్నె అంతా చూసారు కదా, ఆల్మోస్ట్ అంతా బాగా వచ్చేసిందండి. మన వీడియో చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.